హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. అందరికీ శుభ సోమవారం శుభాకాంక్షలు అండి. అందరికీ ఆ శివయ్య పరమశివుడు ఆశీస్సులు, ఆ పార్వతీ పరమేశ్వర్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు నేను యూట్యూబ్ అనేటువంటిది జూలై 15 నుంచి 15th update అవుతుంది అని ఎన్నో వీడియోస్ చూశాను నేనైతే. నిన్న సండే కదా, నిన్న చాలా చాలా వీడియోస్ చూశాను ఫ్రెండ్స్. ఎస్, ఏంటంటే తెలిసి తెలియకుండా కొంత అయితే కొన్ని మిస్టేక్స్ అయితే ఉండి ఉండొచ్చు. ఆ మిస్టేక్స్ వల్ల ఏమవుతుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. కానీ దీని వెనుక ఒక గట్టి నమ్మకం అయితే ఉందండి. ఏంటంటే యూట్యూబ్ మీద నేను చేసినటువంటి కష్టం అంతా ఇంత కాదు. చాలా కష్టపడ్డాను, ఎన్నో మాటలు పడ్డాను, అయినా నమ్మకంగా పనిచేశాను. Yes, inner feeling, intention is good అనేటువంటిది నాకు తెలుసు. కాబట్టి నా యొక్క సంకల్ప బలం నాకు తెలుసు. నేను ఏ ఉద్దేశంతో యూట్యూబ్లోకి వచ్చానో నాకు తెలుసు. ఎస్, ఖచ్చితంగా నేను జనాలకి ఒక మెసేజ్ ఇవ్వాలి అని వచ్చేసాను. కాబట్టి నేను అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను టెక్ ఛానల్స్ ఫాలో అవ్వాలి, వాళ్ళ సజెషన్స్ తీసుకొని మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని మనము మిస్టేక్స్ చేయకుండా అది మనం ఫార్వర్డ్ అవ్వాలి అని నాకు తెలియదు అనమాట. తెలియకుండా నాకున్నటువంటి జ్ఞానంతో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. బట్ కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, కానీ మొత్తం మీద ఇంటెన్షన్ is good. లోపల ఒక సంకల్ప బలం ఉన్నది, సమాజానికి ఒక మంచి చెయ్యాలి అనేటువంటి దృఢ సంకల్పం ఉన్నది. ఆ ఉద్దేశంతోనే నేను వచ్చాను. అండ్ కష్టమైతే చాలా ఉందండి. ఒక 10% అట్లా మిస్టేక్స్ చేయొచ్చు. అంటే ఫొటోస్ తీసుకొని అప్లోడ్ చేయడం, రీల్స్ చేయడం ఉంటుంది కదా. రీల్స్లో అంత పెద్ద కష్టం ఏమి ఉండదండి. అంటే ఇప్పుడు దేవుడి ఫోటో తీసుకొని దేవుడి ఫోటోకి దేవుడి సాంగ్ అవైలబుల్ ఉంటాయి యూట్యూబ్లో. ఒకటి సాంగ్ పేస్ట్ చేసేసి యాడ్ చేసేసి పెట్టేస్తాం కదా, అది పెద్దగా టైం తీసుకోదు. అండ్ ఇంకొకటి, నేను స్టార్టింగ్లో, ఇది పెద్ద వీడియో కదండి, లాంగ్ వీడియో కదా, ఇలాంటి లాంగ్ వీడియోస్ నేను స్టార్టింగ్లో తీసుకున్నప్పుడు వాటికి డిస్క్రిప్షన్ ఇవ్వాలి, ట్యాగ్స్ ఇవ్వాలని కూడా నాకు తెలియదు. కాబట్టి వీడియో చేయడం అంటే నా దృష్టిలో చాలా ఈజీ. అంటే అదేమి ఈజీ కాదు, ఇలా కూర్చోవాలి, షూట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, మిస్టేక్స్ ఉంటే కట్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, సౌండ్ అదంతా బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. అది అంత ఈజీ కాదు. కానీ అయినా చెప్తున్నాను, వీడియో షూట్ చేసుకొని ఎడిట్ చేయడం, అది అప్లోడ్ చేయడం చాలా ఈజీ. కానీ డిస్క్రిప్షన్ ఇవ్వడము, ట్యాగ్స్ ఇవ్వడము, మిస్టేక్ లేకుండా చూసుకోవడము, ఎక్కడ ఎవరిని కూడా ఇప్పుడు ఫ్లోలో మాట్లాడేస్తూ ఉంటాం కదా. అంటే ఏ రాజకీయ నాయకుడు కానీ, ఒక సినీ సెలబ్రిటీస్ కానీ ఎవరిని కూడా మనం ఇక్కడ యాడ్ చేయొద్దు. చేసాము అంటే ఓకే, ఎవరి గురించి కూడా చాలా పాజిటివ్గా మాట్లాడాలన్నమాట. ఇన్ని ఉంటాయి అన్నమాట. అయితే ఈ జూలై 15న అప్డేట్ అనేటువంటిది ఎందుకు వచ్చింది? చాలా ఛానల్స్ అది డిమానిటైజేషన్ అవుతున్నాయి. ఎందుకు అనంటే చేసేటువంటి మిస్టేక్స్ ఎప్పుడైనా అన్యాయం అనేటువంటిది ఓడిపోతుందని యూట్యూబ్ కూడా నిరూపించబోతున్నందుకు సదా నేను కృతజ్ఞురాల్ని యూట్యూబ్కి. ఎస్, మనం అనుకుంటా ఉంటాం ఎక్కడుంది న్యాయం. ఒక లైవ్ ప్రోగ్రామ్ పెట్టామనుకోండి, ఆడవాళ్ళు ఉంటారు చాలా, అసలు నేను ఎక్కువ లైవ్ చేయను, లైవ్ ప్రోగ్రామ్ పెడతారనమాట చాలామంది ఆడవాళ్ళు. లైవ్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు పాపం వాళ్ళకు వస్తాయి అనరాని మాటలు. ఒక భర్త కూడా ఒక భార్యని అనకూడనటువంటి మాటలు కమెంట్ చేస్తూ ఉంటారు. చేస్తే పాపం వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో, వాళ్ళు లైవ్ పెట్టుకోవడం మనీ ఎర్నింగ్ కోసమో, లేకపోతే టైం పాస్ కోసమో, ఏదైనా చెప్పేటువంటి ఉద్దేశమో, ఎందుకు యూట్యూబ్ పెట్టుకుంటారో కదా. వాళ్ళని భయపెట్టి యూట్యూబ్లో లైవ్ పెట్టాలంటేనే భయపడేంతగా భయపెట్టే ఆకతాయిలు ఉంటారనమాట. ఎస్, స్టార్టింగ్లో నేను లైవ్ పెట్టినప్పుడు చాలా కొంచెం ఒక 2-3 టైమ్స్ ఏమో ఎమోషనల్ అయినటువంటి సన్నివేశాలు కూడా ఉన్నాయన్నమాట మన ఛానల్లో కూడా. ఎస్, అయ్య బాబోయ్ ఈ లైవ్లు మనకి సెట్ అవ్వవు అని చెప్పేసి నేను ఇంకా వీడియోస్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. అండ్ ఇంకొకటి లైవ్లలో కూడా ఎస్ అంతా ఆకతాయిలే ఆడవాళ్ళని ఇట్లా ఆట పట్టిస్తున్నారా అని అనడానికి లేదు. ఫ్రెండ్స్, నా వాయిస్ ఎలా ఉందో ఏంటో మరి. ఇంకొకటి హ్యాపీ మూమెంట్ ఏంటంటే అది షార్ట్కి వందల కొద్దీ పదుల సంఖ్యలో వస్తూనే ఉంటాయి సబ్స్క్రైబర్స్. అది ఓకే హ్యాపీనెస్ని ఇచ్చిన గొప్ప హ్యాపీనెస్ ఏమిస్తుందంటే వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళంటే ఇంకా చాలా చాలా వాళ్ళు గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళు. అండ్ మన టాలెంట్ మనకి అక్కడ ప్రూవ్ అవుతూ ఉంటుంది. ఓకే, వీడియోకి సపోర్ట్ చేశారంటే నేను వీడియోలో మంచి కంటెంట్ ఇచ్చాను, జనాలకి నచ్చేటువంటి కంటెంట్ ఇచ్చాను. ఎస్, సపోర్ట్ చేయాలండి. సపోర్ట్ చేస్తేనే ఎస్ కొంతమంది ఎవరైతే మంచి చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తే సమాజం అంతా కూడా ఒక అద్భుతమైనటువంటి సమాజాన్ని మనం తీర్చిదిద్దొచ్చు. ఎస్, కాబట్టి మనం చిన్న చిన్నగా ఇప్పుడు వీడియోస్ కొంచెము స్ప్రెడ్ అవుతున్నాయి, వీడియోస్కి కూడా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. వీడియోస్కి సబ్స్క్రైబర్స్ ఎక్కువ రారండి. అదే షార్ట్స్ పెట్టాము, ఒక పాట పెట్టేశాము, ఇప్పుడు మనం మంచిగా రెడీ అయ్యాము, ఒక సాంగ్ పెట్టేశాము, చూడడానికి ఇంకా సినిమా లెవెల్లో ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసేస్తారు, నచ్చుతుంది. కానీ అది కాదు కదా, ఇగో ఇక్కడ ఇది ఒరిజినాలిటీ అనేటువంటిది. కూర్చొని ఏ మ్యూజిక్ వాడకుండా బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా ఉందో, మన ఓన్ కంటెంట్ ఇస్తున్నాం, ఏ బుక్ పట్టుకోలేదు చేతిలో, నాన్ స్టాప్గా మనకున్నటువంటి కంటెంట్ని, మనకున్నటువంటి నాలెడ్జ్ని మనం యూట్యూబ్లో పెట్టేస్తున్నాం. ఇక్కడ కదా సపోర్ట్ చేసేటువంటి వాళ్ళ యొక్క హార్ట్ఫుల్నెస్ మనం ఇక్కడ కదా చూపించుకునేది. వీడియోస్కి సబ్స్క్రైబ్ ఎవరైతే చేస్తున్నారో thank you very much అండి అందరికీ. అండ్ ఇంకొకటి ఏం చెప్పబోతున్నానంటే, నిన్న కోట శ్రీనివాసరావు గారు చనిపోయారండి. చాలా బాధగా అనిపించింది. అసలు ఎస్ ఎన్ని రోజులున్నా ఎవరమైనా ఆ భూమాత ఒడిలోకి వెళ్ళవలసిందే. కానీ వాళ్ళు చేసినటువంటి మంచి, ఎస్ ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు, వాళ్ళ యొక్క లైఫ్ సూపర్గా లీడ్ చేశారు. ఒక సెలబ్రిటీ అయినా బోలెడంత డబ్బు సంపాదించారు అనుకోవచ్చు. అట్లా కాదండి, మనం ఏం చేసినా సమాజానికి మనము ఏదో ఒక రూపంగా మనము అది హెల్ప్ చేస్తున్నట్టే, సహాయపడినట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు. ఆటో డ్రైవర్ అనేటువంటి వాళ్ళు లేకపోతే మనం టైంకి వెహికల్స్లో మనం ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళడం ఎంత కష్టం అవుతుంది. ఆటో వాళ్ళదే మనీ అంటే ఛార్జ్ తీసుకునేది వాళ్ళ కోసమే కావచ్చు, బట్ అవన్నీ కూడా సోషల్ సర్వీసే. ఆయన మనకి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఒక విలన్ క్యారెక్టర్ తీసుకుంటే అయ్య బాబోయ్, ఇంకా వెళ్ళి కోట శ్రీనివాస్ గారు ఉంటే దగ్గరుంటే డిషుమ్ డిషుమ్ అని కొట్టేంత యాక్షన్ చేశారు. ఎస్ మనం కూడా వీడియోలలో చాలా అది లవ్ స్టోరీ అని చాలా కంటెంట్ తీసుకొని వీడియోలలో చాలా రీల్స్లలో అయితే ఎక్కువ యాక్టింగ్ చేస్తూ ఉంటాం. ఎస్ మొన్న ఒకటైతే చాలా చాలామంది అంటే మంచి మంచి షార్ట్స్ అయితే నేను ఏం చేస్తూ ఉంటా, వాట్సాప్ స్టేటస్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అయితే వాట్సాప్ స్టేటస్లో యూట్యూబ్ షార్ట్స్ అప్లోడ్ చేసేవరకు నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, మీరు ఇలా ఎడవడం కరెక్ట్ కాదు కదా, ఒక టీచర్ స్థానంలో ఉన్నారు కదా అంటే నవరసాలు పండించాలి. యూట్యూబ్ అన్న తర్వాత నవరసాలు పండించాలి. ఎస్ రౌద్రం, ప్రేమ, హాస్యం, ఎన్నో ఉంటాయి. ఎన్నో ఎన్నో నవరసాలు అంటే తెలుసు కదా, 9 రకాల ఎమోషన్స్ని మనం ఇక్కడ చూపెట్టాలన్నమాట. ఎస్ కాబట్టి అందులో మంచి ఎస్ అంటే ఎంత యూట్యూబ్ అయినా ఎంత టీచర్ అయినా నేను ఒక మనిషినే కదా, నా ఒరిజినల్ ఫీలింగ్స్ నేను అట్లా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాను. ఎస్ కానీ ఇంటెన్షన్ is good. అక్కడ ఏదో మంచి జరగాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఏమంటున్నాము, మనం మన ప్రెస్టీజియస్ లాస్ అవుతున్నామా, మనం ప్రెస్టీజియస్ గెయిన్ చేస్తున్నామా ఏంటా అనేది అది సెకండరీ, అది పక్కకు పెట్టాలి. మనం ఒక ఇప్పుడు మొబైల్ ఆన్ చేసుకొని ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము అంటే ఎస్ ఇక్కడ ఇది ఒక ప్రపంచం. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేటువంటిది the biggest platform in the world చెప్పండి. మరి ఇలాంటప్పుడు మన యొక్క ఒరిజినల్ అనేటువంటిది ఇప్పుడు ప్రతిరోజు ఎప్పుడో ఒకసారి యూట్యూబ్లో ఒక వీడియో పెట్టేశాను, ఏదో టైం వచ్చింది ఒక స్పీచ్ ఇచ్చాను అన్నట్టు కాదు కదా. మనం ఒక ఛానల్ పెట్టేసుకున్నాము, ప్రతిరోజు ఇచ్చేయాలి, మన ఒరిజినాలిటీ బయటికి రాకుండా ఎలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి, బిగ్ బాస్ అనేటువంటిది మీ అందరికీ తెలుసు కదా. బిగ్ బాస్లో 100 డేస్ ఎందుకు పెడతానండి? 100 డేస్ 100 సంవత్సరాలతోనే సమానం. ఎస్, ఏదో ఒక సిచ్యువేషన్స్లో వాళ్ళ యొక్క ఒరిజినాలిటీ బయటకు వస్తూనే ఉంటుంది. ఎస్, మరి నా యొక్క నవరసాలని నేను ఇక్కడ చూపించాలి. కోట శ్రీనివాసరావు గారు కూడా ఆయనకి ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా నవరసాలని పండించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మనము సినీ దిగ్గజాన్ని మనం కోల్పోయామండి. సార్కి ఓం శాంతి. సార్ ఇంకా రెస్ట్ తీసుకుంటున్నారు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకొకటి, ఇంకా కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్ ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతి ఒక సెకండ్లోనే ఒక బాధాకరం ఉంటుంది, ఒక హ్యాపీనెస్ ఉంటుంది. జీవితం అంటేనే అంత అండి. ఎస్, చెప్తున్నాను కదా, రీల్స్కి పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో వ్యూస్ అయితే వేల సంఖ్యలో వస్తాయి. కానీ అది ఎక్కువ నాకు సంతోషాన్ని ఇస్తుంది. కానీ ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదైతే ఇక్కడ ఒరిజినల్ కంటెంట్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారో మీకు మెనీ మెనీ thanks అండి. ఇక్కడ మీ యొక్క మీ హార్ట్ని ప్రూవ్ చేసుకుంటున్నారు. Thank you very much అండి. ఇంకొకటి ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అండి. అయితే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వాళ్ళకు మరి ఇక ఎవరి భార్యాభర్తలు అన్నాక వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది అనేది వాళ్ళిద్దరికీ తెలుస్తుంది. మనకెట్లా తెలుస్తుంది అండి? తెలియదు కదా. అయితే వాళ్ళకు ఒక బాబు అనమాట, ఒకడే ఒక బాబు, వైఫ్ అండ్ హస్బెండ్. అయితే చాలా మరి ఆ బాబు చిన్నతనంలోనే ఒక 3 ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళు డివైడ్ అయిపోయారనమాట. ఇప్పుడు ఆ బాబుకి 25 ఇయర్స్ అయితే ఆ బాబుకి 25 ఇయర్స్ వచ్చినాయి. అమ్మ దగ్గర ఆ బాబుని వదలలేక నాకున్నది ఒక్క బాబు అని చెప్పేసి భర్తతోని డివైడ్ అయినా కూడా ఆ బాబుని పట్టుకొని తను బయటకు వచ్చేసింది. వచ్చేస్తే రీసెంట్ లాస్ట్ ఇయర్ వాళ్ళ ఆయన గారు చనిపోయారనమాట. అంటే తను భర్త భార్య దగ్గరికి రావడం, భార్య ఎప్పుడైనా భర్త దగ్గరికి వెళ్ళడం, అంటే ఆయన ప్రాపర్టీస్ మీద వీళ్ళకి అన్ని రైట్స్ కల్పించడం, అవన్నీ ఉన్నాయి. కాకపోతే వాళ్ళిద్దరూ కలిసి లేరు, డివైడ్ అయిపోయారనమాట. ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటున్నారు. తను మస్కట్ వెళ్ళడం, అంటే దుబాయ్కి వెళ్తారు కదండి, తను దుబాయ్కి వెళ్ళడం, ఈ వ్యక్తి ఏమో ఇంకా వేరే ఏదైనా అదే బట్టల షాప్లో జాబ్ చూసుకోవడం, ఆ బాబుని పట్టుకొని బ్రతికేసింది అనమాట. అయితే రీసెంట్గా లాస్ట్ ఇయర్ చనిపోయాడనమాట వాళ్ళ ఆయన. చనిపోతే ఆ ప్రాపర్టీస్ అన్నీ మేము, నువ్వేమన్నా తనతో ఉన్నావా, లేవు కదా అని చెప్పేసి, మీకు రావు, బాబుకు రావు, నీకు రావు, ఆ యొక్క అతనికి మీకున్నటువంటి ల్యాండ్ అంతా అమ్మేసి అతనికి హాస్పిటల్కి పెట్టాము అని చెప్పేసి ఆ ల్యాండ్ తనకి ఇవ్వలేదన్నమాట. ఇవ్వకపోయినా సరే అవన్నీ తర్వాత సెకండరీ, కానీ తండ్రి కదా, బాబు బాగా ఎమోషనల్ అయ్యి బాబే తలగొరి పెట్టిండు అనమాట భర్తకి.
అవి ఓకే. కానీ మరి కావాలంటే నీకు ఈ ప్రాపర్టీస్ అన్నీ కావాలంటే ఇంకా 11 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, అక్కడ వాళ్ళ వాళ్ళందరూ వచ్చి కూడా మాట్లాడి చెప్పండి ఎంత ఖర్చు పెట్టారో మేము పే చేస్తాము, ఆ ప్రాపర్టీస్ అన్నీ మాకు కావాలి, ఎవడు వాడు కొన్నది, ఏ ఏ ఉద్దేశంతో కొన్నాడు, వాడి కొడుకు చిన్నోడు కాదు చితుకోడు కాదు, వాడు కేసేస్తే మీరు పెట్టినటువంటి డబ్బులు కూడా పోతాయి, సచ్చినట్టు వాడికి కాగితాలు తీసుకొచ్చి ఇవ్వాల్సి వస్తుంది, అంటే డాక్యుమెంట్స్ అనమాట ఇవ్వాల్సి వస్తుందని అందరూ ఫైట్ చేస్తే 5 lakhs ఏమో, ఒక 5 to 7 lakhs అండి, 7 lakhs వరకు పే చేయాల్సి ఉంటుంది. అంటే 7 lakhs కింద 70 lakhs document ఎట్లా పెట్టుకుంటారు మీరు? 17 మేబీ ఒక 17-18 లక్షల ఆస్తి ఎట్లా పెట్టుకుంటారు అని చెప్పేసి ఆ 7 lakhs మేము కట్టడానికి సిద్ధమని ఎక్కడెక్కడో అన్ని అప్పులు చేసి కట్టేసి ఆ డాక్యుమెంట్ తీసుకొని నాది అనిపించుకున్నారనమాట. అంటే ఆ భార్యకి వాళ్ళ పుట్టింటి వాళ్ళందరూ ఫైట్ చేసి ఆ డబ్బులు కట్టేసి తను డాక్యుమెంట్స్ తీసుకున్నారనమాట. ఇంకా పాప పేరు మీద, అదే బాబు పేరు మీద పవర్ ఆఫ్ పటం అంటారు కదా, అది పెట్టేశారు. కానీ ఇంకా ఇన్ని రోజులు ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఏం జరిగిందనేది మనకు తెలియదు, కన్న కొడుకైనా వాడికి తెలియదు, ఎవడికి తెలియదు కదా. అది అంతే ఇక వాళ్ళ తలరాత, వాళ్ళకి భార్యాభర్తలకి కుదరలేదు. ఇంకా వాళ్ళ తలరాత, భార్యతో అనుభవించేటువంటి సుఖంగా ఉండేటువంటి యోగం అతనికి లేదు, భర్తతో ఆనందంగా ఉండేటువంటి యోగం తనకు లేదు. వాళ్ళ లైఫ్లో అట్లా గడిచిపోయినాయి అంతే. అయితే ఇప్పుడట ఆ బాబు ఉన్నాడు కదా, ఆ బాబు అసలు తల్లిని చూస్తే ఓర్చట్లేడట అండి. అన్నీ ఇంకా ఇట్లా నువ్వేమన్నా మంచిదానివా, తండ్రి చనిపోయిన దగ్గర తల్లిని వాళ్ళందరూ అవాయిడ్ చేస్తారు కదా, నువ్వేమైనా చూసుకున్నావా, నువ్వు చూసుకుంటే తను ఇప్పుడే చనిపోయేవాడా, ఇట్లా మాట్లాడతారు కదండి. అవన్నీ మాటలు విని ఆ తల్లి మీద కోపం పెట్టేసుకొని, అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మరి జాబ్ సెర్చింగ్లో ఉన్నాడంట, ఏ జాబు లేదట. మార్నింగ్ అస్సలు లేవడట. తను బట్టల షాప్లో వర్క్ చేస్తుందండి. నేను నిన్న శారీ తీసుకోవడానికి, శారీ మొన్న వారాహి అమ్మవారికి శారీ పెట్టాను కదా, ఆ శారీకి మ్యాచింగ్ పెట్టికోటు, లైనింగ్, ఫాలు అవి తీసుకొని స్టిచ్చింగ్కి ఇద్దామని వెళ్ళాను. అక్కడ ఉన్నారు తను, నా ఫ్రెండ్ అన్నమాట. తను చెప్తుంటే పెయిన్ఫుల్ అనిపించింది. ఎందుకండి ఒక కడుపుతోనే ఒక కొడుకును కానీ పెంచి పెద్ద చేసి, నా లైఫ్లో ఏం జరిగిందో నాకు తెలుసు, ఒక కొడుకుగా వాడికి నేను ఏం చెప్పాలి, నా భర్త భార్యల విషయం వాడికి ఎందుకు. నేను అది ఏంటి బట్టల షాప్కి తను 9:30కి వచ్చేస్తుందట. నేను 9:30కి వచ్చేదాకా నిండా ముసుగు తన్ని, ఇటు తల కిందికి ఇటు కాళ్ళ కిందికి ముసుగు తన్ని పడుకుంటాడు. ఏసీ నడుస్తూ ఉంటుంది. ఇంకా నేను వచ్చిన తర్వాత లేచి నేను వంట చేస్తాను కదా, అది పెట్టుకొని తిని ఇంకా టీవీ చూస్తాడు, ఫోన్ మాట్లాడతాడు. నేను ఇంటికి వెళ్ళేసరికి, నేను ఇట్లా గేట్ తీసుకొని ఇంట్లోకి వెళ్తాను, నాకు ఎవరున్నారు, నాకు నా కొడుకు, నా కొడుకుకు నేనే కదా. నేను గేట్ తీసుకొని ఇంట్లో, డోర్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళడమే ఆలస్యం కదా. అక్కడ ఉన్నటువంటి సెల్లు పట్టుకొని ఆ టీవీ ఆఫ్ చేయడట, టీవీ రన్ అయితేనే ఉంటుందట. ఆ సెల్లు పట్టుకొని బయటికి వెళ్ళిపోతాడట. పక్కనే మేనమామ గారి ఇల్లు ఉందట.
వాళ్ళ ఇంట్లో ఆ మేనమామకి ఇద్దరు కొడుకులు, అంటే బామ్మరుదులు అవుతారు కదా ఇక ఈ బాబు ఆడపడుచు కొడుకు కదా, వాళ్ళు అన్న కొడుకులు, బామ్మర్ది బావ, వాళ్ళిద్దరూ వీడు ముగ్గురు కలిసి అక్కడ ఇంకా వాళ్ళంతే వాళ్ళ అన్నయ్య ఇంటికి వెళ్ళిపోతాడట. నాతో స్పెండ్ చేయడు. మళ్ళీ నేను అన్ని పనులు చేసుకొని అంట్లు తోముకొని, ఇట్లనే చెప్పిందండి తను, అంట్లు తోముకొని బట్టలు ఉతుక్కొని పనులు చేసుకుని ఇల్లు ఊడ్చుకొని మళ్ళీ నైట్ వంట చేసుకొని రేపటికి నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా అంతా అయిపోయింది తినేసి పడుకుందాం అన్న టైంకి కూడా రాడట. పిలిస్తే ఏంటి ఏం కావాలి నీకు, ఎవరిని ఉద్ధరించిందానివి నువ్వు అని పెద్ద పెద్ద మాటలు మా వదిన ముందే, అంటే అన్నయ్య భార్య కదా ఆమెకు, మా వదిన ముందు అట్లా మాట్లాడితే నాకు ఎంత పెయిన్ఫుల్ అనిపిస్తుంది మేడం. ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తాడు. మళ్ళీ సరే అరిచి ఇంకా వాళ్ళ వదిన ముందైనా ఎవరైనా పెద్దవాళ్ళ ముందు అనరాని మాట తల్లిని అంటే బాధ అనిపిస్తుంది కదా, ఇంకా పో అని చెప్పేసి ఇంకా పిలవకుండా అన్నం తినేసి పడుకున్న తర్వాత మళ్ళా వచ్చి ఇంకా అప్పుడు అర్థం చేసుకోకుండా ఉన్న అన్నం పెట్టుకొని తిని మళ్ళీ టీవీ పెట్టి సౌండ్ పెట్టి ఫోను ఆన్ చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏం చెప్పాలి అంటే వాళ్ళ నాన్నతో నేను ఎందుకు ఉండలేదు అన్న సంగతి వాడికి ఏం తెలుసు చెప్పు. నేనేదో వాళ్ళ నాన్న నేను చేయబట్టి చనిపోయాడు అనేటువంటిది ఒకటి పెట్టేసుకొని చనిపోయినప్పుడు వాళ్ళందరూ వాళ్ళ ఆడపడుచులు, వాళ్ళ అత్త, వాళ్ళ చుట్టాలు ఇక చనిపోయినప్పుడు అండి ఆడవాళ్ళది మంచి ఆడవాళ్ళు ఉన్నారు, చెడ్డ ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. కానీ నా జీవితంలో ఏం జరిగింది నాకు తెలుసు. నా కన్న కొడుకు నేను ఎన్ని కష్టాలు ఒక్కొక్క సమయంలో నేను తినకుండా పస్తులుండి నా కొడుకు పొట్ట నింపుకున్న రోజులు ఉన్నాయి. ఈరోజు వాడు నేను దేనికి పనికొస్తలేను చెప్పండి అని బస్ బాధపడ్డదండి. చాలా బాధ అనిపించింది. చాలా లాంగ్ లెంత్ వీడియో అయిందండి ఈరోజు. ఓకే, మరి యూట్యూబ్ అప్డేట్ వల్లనైతే మనం అందరం కూడా మీరందరూ బ్లెస్ చేయండి మన ఛానల్ బాగుండాలని. చిన్న చిన్న మిస్టేక్స్ తెలియక చేశానేమో కానీ నేను మాత్రం చాలా కష్టపడ్డాను అనేటువంటిది మన ఛానల్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది మన సుజాత ఎంత కష్టపడుతుంది అనేటువంటిది. Thank you అండి. మీరు ఈ విషయాలపైన ఖచ్చితంగా మీ కామెంట్ రూపంలో స్పందిస్తారని, చాలా ఇంకా సుజాతని బూస్టప్ చేయడానికి చాలామంది సబ్స్క్రైబ్ చేస్తారు ఈ ఛానల్ అని చాలా హోప్స్ ఉన్నాయండి. Thanks for watching. Bye bye. నేను మీ సుజాత.